kanakam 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 ఇటు చూడు,
మంచి పదును మీద ఉన్నదండి. super. ఏంటి బీచ్?
ఇటు చూడు. ఏంది ఎడగట్టినరు?
అవేంటివి? రాత్రులప్పుడు దీపం ఉంచుకుంటాను.
దీపమా? నీ ముఖం ఏం కాదు.
దీపం
kanakam ఇగో ఇగో kanakam
ఓ action చేయకే అమ్మో,
kanakam ఓనర్ చూడకుండా రెండు బెండకాయలు కొయ్యి kanakam. రెండు కొయ్యి, రెండు రెండు.
నేను కొయ్యను, అస్సలు నేను కొయ్యను.
చూస్తే నేను జ్యోతులే అన్న, రెండేలే అన్న కోసింది అన్న, రెండేలే అన్న కోసిందని జ్యోతులే kanakam.
నువ్వే కొయ్యి, నేను పట్టుకుంటాను. ఇది నువ్వు కొయ్యి, నేను పట్టుకుంటాను, నువ్వు కొయ్యి.
కానీ kanakam kanakam కానీ kanakam ఓనర్ చూస్తాండు. కానీ kanakam కానీ kanakam
అలా మిమ్మల్ని అందరినీ నమ్మించేస్తున్నాడండి బాబు. నేనేమి కొయ్యను, నేను ఊరికి ప్రశాంతంగా కూర్చున్నాడండి. ఆడి యాక్టింగ్ చేస్తున్నాడు.
కొయ్యి kanakam.
నాకు బెండ తోటకి ఎటువంటి సంబంధం లేదు.
అన్నా ఈవిడ బెండకాయలు వస్తుంది అన్నా, ఓ అన్నా, అన్నా బెండకాయలు వస్తుంది అన్నా.
అదంతా మీరు నిజం అనుకుంటున్నారా? యాక్టింగ్ అండి.
అబ్బా ఎంత బాగున్నాయి బెండకాయలు,
సరిగ్గా పదును మీద ఉన్నాయి నీకు. మళ్ళీ
ఇప్పుడే పుడుతున్నాయి, పుట్టినాయి.
నీ ఎంత తవ్వాలి అవి. ముట్టుకోకు, ఎదగో. చూసారా, అది కాయ కోసేయండి. కాయ కోసేసాడు, నాకు సంబంధం లేదు.
kanakam నీ మీదే చూతా, నీ మీదే చూతా, నీ మీదే చూతా.
తిను, పచ్చి తింటావు కదా నువ్వు. నా మీద ఎందుకు చెబుతావు?
అన్న ఈ బెండకాయలు కోసింది అన్న, అన్న బెండకాయలు కోసింది అన్న, అన్న బెండకాయలు కోసింది, బెండకాయలు కోసింది అన్న, అన్న బెండకాయలు కోసింది.
ఇక్కడ ఎవ్వడో లేడండి అలా అంటున్నాడు వాడు.
ఎందుకు లేడు, అదిగో ఉన్నాడు ఓనర్, అదిగో అక్కడ ఉన్నాడు, అదిగో పని చేసుకుంటుండు, అదిగో బండి వేసుకొని వచ్చిండు.
పాపం ఒక అతను బెండకాయలు కొత్తగా కాయగూరలు తినేసాడండి చానాలు, పైకి వెళ్ళిపోయాడండి.
ఎవరు
ఎలా తింటారమ్మా?
తిను బాగుంది.
నో బాలేదు.
ఛీ నేనన్నా తినేవాడిని kanakam.
అయ్యో బోళ్ళు ఉన్నాయి కోసుకో.
ఓనర్ ఉండు, ఓనర్ పాపం తప్పుగా అనుకుంటాడు, వీళ్ళు నా పొలంలోకి వచ్చి బెండకాయలు కోసుకుంటారని.
వీడు మనం ఇందాక చూడలేదు ఫస్ట్, లేకపోతే కోసేసుకున్నట్టు. అప్పుడు వచ్చాడు, మనం వెళ్ళే వరకు వెళ్ళలేదు. ఇంకా అందరూ స్వాతి నాయుడు అడగటమే. స్వాతి నాయుడు అలా అని తెలుసు, అయినా సరే ఎంత బాగా అడుగుతున్నారు అందరూ.
అతను స్వాతి నాయుడు అని అడగలేదు kanakam. స్వాతి నాయుడు వాళ్ళు వీళ్ళ బ్యాచ్ ఉప్పల్ బాలు వీళ్ళందరూ కలిసి ఉంటారు కదా, వాళ్ళు ఎక్కడికి పోయినరా అని అడుగుతుండు.
ఓహో, ఏ రాయన్నా ఒకటే అంటానికి.
అంటే వాళ్ళని తీసుకురాలేదన్నా నేను. వాళ్ళతో ఉంటావు కదా నువ్వు.
నేనా పెద్ద బస్సులో తప్ప స్వాతి నాయుడుతో ఎప్పుడూ నేను లేను. పెద్ద బస్సులో ఒక్కటే స్వాతి నాయుడుతో కనిపించాను. ఎందుకు ఏం తక్కువైంది అలా పచ్చి తినేస్తున్నావు?
ఎందుకు ఇదంతా ఏందో ఉంది, ఇదంతా ఏంది?
కడుక్కోవాలి. నీకు మూతి మీద మీసం ఎందుకు వచ్చింది? అలాగే దానికి వచ్చింది అక్కడ.
kanakam తింటావా?
ఏజ్లో ఉన్న కుర్రోడు అలా రెచ్చిపోతాడేంటండి. ఇంకా పచ్చి కాయ నేను తింటున్నాను, మీరు అందరూ చూడాలి అని తినేస్తున్నాడండి వాడు.
kanakam ఇగో పట్టుకో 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 kanakam.
ఏదన్నా చేసేస్తాడండి వాడు. నేను ఎందుకు పట్టుకుంటాను, నువ్వు తిని.
తింటావా నువ్వు?
నేను అలాంటి పిచ్చి పిచ్చి చేష్టలు చేయను.
సరే పా పొలంలో.
చేపల కింద పడ్డు ఇంకా ఏమన్నా పళ్ళు ఫ్రూట్స్ కొను తింటాను.
పొలం అలా చూసొద్దాం పా చల్లటి గాలికి. ఎవరు చెప్పారు నీకు హాయ్?
నేనే చెప్పాను, వాళ్ళు విచిత్రంగా చూస్తారు.
నడు పా, పొలం చూసి పొలం.
పా నువ్వు పా.
అటు పా, ఇటు పా.
నేను నడవలేను ఇంకా.
పా పా పా.
నువ్వు నడు చాయితూ మొత్తం తోట అంతా తిరిగి చూ.
బెండ తోట గట్టి మీద కూర్చుందండి.
బెండ తోట కాడ.
మోడల్. పాట మర్చిపోయింది.
బెండ తోట కాడ మనసు చాలా బాగున్నది, నాకు చాలా బాగున్నది. బెండ తోట కాడ నుంచున్నా నేను, బెండ తోట కాడ ఉన్నాను. మందు చెమ్ముతున్నాడు ఆయన. ఈ లోపల 10 కాయలు కోసి బెండకాయలు పులుసు పెట్టుకోవచ్చు.
వద్దులే kanakam, దేనికి మనకి.
చాలా సత్యాహర్చు చంద్రుడు నువ్వు.
సర్లే అని అడిగితే జ్యోతులే అన్న 20 రూపాయలు కాయలేక అన్న 20 రూపాయలు ఇస్తలే అని జ్యోతులే.
బెండ తోట కాడ జాగ్రత్త, పటాపట తెంపే అంతే.
ఆహా, చిన్న చిన్నగా ఉన్నాయి kanakam, పెద్దగా లేవు కాయలు.
చిన్న చిన్నగా తెంపే అదిగో మధ్యలో ఉన్నది.
చిన్నగా ఉన్నాయి kanakam.
అదిగో దానికి లేదా?
లేవు కాయలు, ఆడ చిన్న చిన్నగా ఉన్నాయి.
పక్కన అదిగో ఆ చెట్టుకున్నది, ఆ చెట్టు.
లేవు కాయలు, బాగాలేవు kanakam, చిన్న చిన్నగా ఉన్నాయి మొగ్గలు అన్నీ పిందెలు లేవు. ఉంటే తెంపేవాడిని.
ఇగో ఇటు ఉన్నాయి అన్ని పెద్ద.
ఈసారి వచ్చినప్పుడు ఉంటాయిలే kanakam.
ఇదిగో ఇదిగో ఈ పక్క చూడు. ఇదిగో.
kanakam
ఇదిగో. Wow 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 wow.
kanakam వద్దులే kanakam, వదిలే, ఎందుకు చెడ్డ పేరు వచ్చింది. వాళ్ళు వచ్చిండ్రు బెండకాయలు కోసుకొని పోయినరు అనుకుంటారు, ఎందుకు వదిలే. 20 రూపాయలు కాయలు బయట పెడితే 20 రూపాయలు వస్తాయి,
చూసావా ఎంత పెద్దగా ఉందో?
వదిలేపా.
పా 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 పా.
ఆయన అవకాశం ఇచ్చిండు మనకి, అవకాశాన్ని మనం చెడగొట్టుకోవద్దు.
ఇవి సరదాగా. అమ్మా
ఎందుకులే వదిలే, 20 రూపాయలు పెడితే వచ్చేదానికి ఎందుకు. ఇప్పుడు దొంగ దొంగ అంటా నేను, గట్టిగా రుత్తా చూతున్నా.
నీ మాయ వండుకోను నడు. చిచ్చి నువ్వే బెదరగొట్టేస్తున్నావు నన్ను.
వద్దు kanakam,
అమ్మా
ఆయన ఏం అనలే కానీ ఎందుకు.
అమ్మా పద. ఉండండి, 10 రూపాయలు కూడా కోయలేదు నడు.
<laughs> నిన్నేం బెదరగొట్టట్లేదు, కోసుకో. ఆయన అడిగితే చూద్దాంలే కానీ 10 రూపాయలు ఇద్దాంలే కానీ.
నువ్వు నీ 10 రూపాయలు మరి నువ్వు ఇచ్చి 10 రూపాయలు నువ్వు ఎంత ఇచ్చేస్తావో తెలుసు నాకు.
ఇప్పుడు దొంగ దొంగ అని అడుగుతాను నేను, బెండకాయలు దొంగతనం చేస్తుందని.
నడు నడు అరిసోగును.
ఎందుకు మనకి వద్దురా.
ఇదిగో ఇక్కడ పెద్ద బెండకాయ ఉంది.
ఇది ఒక సరదా నీకు చిన్నపిల్లకి మళ్ళీ.
పద.
ఎందుకు ఇలాంటి సరదాలు నీకు? బెండకాయలు కోయడం, చిక్కుడుకాయలు కోయడం, తోటను చూస్తే ఎందుకు కోయాలనిపించింది?
చదవాక్షన్ చేయక చిక్కుడుకాయలు అందరూ వాళ్ళే కేకేసి నాకు ఇచ్చారు. ఇవి సరదాగా నాజుగ్గా ఉన్నాయి, నీకు మళ్ళీ అందంగా ఉన్నాయి, పులుసు పెట్టుకొచ్చాను, కోసాను 10 కాయలు అంతే. దాంట్లో మళ్ళీ 2 ఎగ్గులు వేసి పులుసు పెడతాం. మనకు తెలియదు ఇక్కడ బెండపోతున్నట్టు, లేకపోతే ఇందాక కోసుకుంటే ఒక కేజీ కాయలు కోసుకుంటాం.
కేజీ కాయలు కొత్తవా?
తప్పే ఉంది.
కేజీ 40 రూపాయలు ఉందిలే మార్కెట్లో.
నువ్వు వెనక్కి నడవక పడతావు, ఎందుకు వెనక్కి నడుతున్నావు?
టింటి టింటి టింటి.
నల్లోడు సంపాదించిన డబ్బులు మన ఇద్దరు ఎప్పుడు సంపాదించుకుంటాం?
సంపాదిద్దాంలే, తొందరపడితే రావయ్యి, అదృష్టం ఉండాలి దేనికైనా.
లైవ్లు పెట్టేయాలమ్మా, లైవ్లు పెడితే బాగా డబ్బులు వస్తాయి, లైవ్లకే డబ్బులు వస్తాయంట.
పోదామా? ఎక్కడికి పోదాం ఇప్పుడు?
దొరుకుతుంది
ఫిలిం సిటీ పోదామా? నువ్వు 2 కాయలు కొంచెం దురద అంటున్నావు, మరి కూలోళ్ళు ఎంత కష్టపడతా ఉంటారు పొలంలో?
ఎక్కడో దిక్కు. వాళ్ళు ఇలా వేసుకుంటారు కోటు, ఎదవేక్షణ చేయకు.
కోటు వేసుకుంటారా?
బెండకాయలు కోసినాడు ఇలా కోటు వేసుకుంటారు, చూడలేదు నువ్వు?
కోటు కాదు, బ్లౌజులు వేసుకుంటారు చేతికి.
అలాగే.